This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. యువత ఎలాంటి లక్ష్యాలు నిర్ణయించుకోవాలి, వ్యాపారవేత్తలుగా ఎలా మారాలి, రాష్ట్రాభివృద్ధిలో దేశాభివృద్ధిలో వాళ్ళు ఎలా భాగస్వామ్యం కావాలి అనేది Telangana State Commercial Tax Department State G S T Assistant కమిషనర్గా పనిచేసిన Dr.M.Dhananjay Naik గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను యూత్కి ఏం చెప్తా అంటే, మీరు ఎప్పుడైతే ఎదిగే వయసు ఏదైతే ఉందో ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయిలోనే మీ లక్ష్యాలను ఏర్పరచుకోవాలి. సరే, మరీ చిన్నప్పుడు నేను యాక్టర్ని అవుతా, డాక్టర్ని అవుతా అని చెప్పి ఏదో ఐదో తరగతిలోనో ఆరో తరగతిలోనే నేను ఏర్పరచుకొని అని కోండి అని నేను చెప్పను. కానీ అట్లీస్ట్ మీరు ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ స్థాయిలోనే మీరు ఏం కావాలనుకుంటున్నారో ఒక లక్ష్యాలను ఏర్పరచుకోవాలి. సో that ఆ లక్ష్యం వైపు మీరు మీ బుర్ర పనిచే, నేను ఫలానా అవుతాను అన్నప్పుడు అరే అది కావాలంటే ఏం చేయాలనేది మన బుర్రలో తోస్తా తిరుగుతూనే ఉంటుంది. అంటే మనకు ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి, రీచ్ కావడానికి ఏం చేయాలి అనేది నీకు నీ అంతర్మథనం అనేది మొదలైపోతుంది. అంటే దానికి తగ్గ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో నువ్వు మైండ్ని ఎక్విప్ చేయగలుగుతావు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. ఇక నువ్వు ఐఏఎస్ కావాలని నువ్వు ఇంటర్మీడియట్లోనే అనుకున్నావు అనుకో, ఖచ్చితంగా ఐఏఎస్ అయి తీరుతావు. ఎందుకంటే ఐఏఎస్ కావాలంటే ఏందనేది నువ్వు ఇంటర్మీడియట్ నుంచే స్టార్ట్ చేస్తే నీ డిగ్రీ అయ్యి మూడు సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు, తర్వాత ఒక రెండు మూడు సంవత్సరాలు పీజీ అయ్యే లోపల, పీజీ అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం, ఆరు ఏడు సంవత్సరాల ఏదైతే మిషన్ పనిచేస్తుందో మైండ్, అది ఎక్విప్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అంటే ఆ ఆ టాలరెన్స్, ఆ ఏదైతే నీకు కావాలో ఎక్విప్మెంట్ అనేది, ఏదైతే సరంజామా మనం యుద్ధం చేయడానికి మనకు కత్తి డాలు కావాలి కదా, అట్లాగా నీకు ఏమేం కావాలనేది నీకు ఎక్విప్మెంట్ అనేది రెడీ చేసుకుంటావు. కాబట్టి డెఫినెట్గా you will be achieving the target. There is no question of not achieving it. అంతే కదా. లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. ఒక లక్ష్యం ఏర్పరచుకున్నప్పుడే నువ్వు సగం రీచ్ అయినట్టే లెక్క లక్ష్యాన్ని. తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ నీ కృషి, అంతే. లక్ష్యాన్ని ఏర్పరచుకోవడమే ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినట్టునే నేను అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది, నేను అనుకుంటున్నాను. కాబట్టి లక్ష్యం లేకుండా ప్రయాణం సాగించొద్దు, ఒక లక్ష్యాన్ని పెట్టుకొని మీరు ప్రయాణం ముందుకెళ్ళండి అని చెప్పి అదొకటే మన సందేశం ఇవ్వగలుగుతాను.